హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో ఒక కమ్మని స్వీట్ రెసిపీ చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా అయిపోతుంది. అలాగే కొంతమంది దీన్ని వసంత పంచమికి స్పెషల్గా చేసుకుంటారు. ఈ స్వీట్ని చాలా బాగుంటుంది. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది, అంత బాగుంటుంది. మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంది ఎంత సాఫ్ట్గా ఉందో స్వీటు. చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. ఇంట్లో ఉన్న వాటితోనే హెల్తీగా చేసుకోవచ్చు. పిల్లలకి ఇలా చేసి పెట్టారనుకోండి, హ్యాపీగా తినేస్తారు. ఇంకెందుకంటే ఆలస్యం, లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. ముందుగా స్టవ్ పైన అడుగు మందంగా ఉన్న గిన్నె పెట్టుకోండి. నేనైతే ఇక్కడ స్టీల్ ప్యాన్ పెట్టుకున్నానండి. మీరు కావాలంటే నాన్ స్టిక్లో అయినా చేసుకోవచ్చు. దీంట్లోకి 1.25 కప్పు పాలు వేసుకుంటున్నాను. పచ్చి పాలైనా వేసుకోండి, కాచి చల్లార్చిన పాలైనా వేసుకోండి. పాలు మాత్రం చిక్కగా ఉండాలి, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. పాలు మరగనివ్వాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని పాలను మరిగించుకోవాలి. పాలు మరిగేసరికి మనం దీంట్లో కొంచెం ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ వేసుకొని కలుపుతూ పాలను మరిగించుకోవాలి. ఇలా పాలు మరుగుతున్నప్పుడు అడుగు నుంచి కలుపుకోవాలండి, లేదంటే పాలు అడుగు పడతాయి. ఇలా పాలతో చేసే స్వీటు చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీంట్లోకి అరకప్పు బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకొని బెల్లం అంతా కరిగేలాగా కలుపుకోవాలి. మీకు తెలుసు కదా, బెల్లం పాలల్లో వేయగానే పాలు అనేది విరిగిపోతాయి కదా. ఇప్పుడు స్వీట్ చేయడం కూడా అలానేనండి. ఇప్పుడు బెల్లం అంతా కరిగేలోపు మనకు పాలు అనేది కంప్లీట్గా విరిగిపోతాయి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని చూడండి, పాలు విరిగిపోయాయి కదా. కానీ కలుపుతూనే ఉండాలండి, దగ్గరే ఉండి. అస్సలు ఫ్లేమ్ని పెద్దగా పెట్టొద్దు, దూరం వెళ్ళొద్దు, దగ్గరే ఉండి కలుపుకుంటూ ఉండాలి. ఇలా పాలు మొత్తం విరిగిపోయాక దీంట్లోకి 1 కప్పు కొబ్బరి పొడి వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఎండు కొబ్బరి వేసుకున్నానండి. ఒకవేళ మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే కూడా వేసుకోవచ్చు, ఏ కొబ్బరి వేసుకున్నా పర్వాలేదు. ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఉండలు అనేది కట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా బెల్లంలో మొత్తం కలిసేలాగా కొబ్బరి పొడిని కూడా కలుపుకోవాలి. చూడండి, మనం కలుపుతూ ఉండగానే కంప్లీట్గా ఈ విధంగా కరిగిపోతుంది. ఇప్పుడు అది దగ్గరకు అయ్యేలోపు మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ అది దగ్గరకు అయ్యేలోపు ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి అరకప్పు పాల పౌడర్ వేసుకొని దాంట్లోనే అరకప్పు నీళ్లు పోసుకొని ఉండలు అనేది లేకుండా నీట్గా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా విస్కర్తో కలపండి, అసలు ఉండలు అనేదే ఉండదు. ఇలా నీట్గా ఉండలు లేకుండా కలుపుకొని ఇప్పుడు కలుపుకున్నాం కదా, దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. రెడీగా పక్కన పెట్టుకొని చూడండి, మనకు ఆల్మోస్ట్ ఇది దగ్గర పడుతుంది కదా. ఇలా ఒకసారి కలిపేసుకున్నాక నెక్స్ట్ మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న పాల పౌడర్ మిల్క్ ఉన్నాయి కదా, అవి దీంట్లోకి యాడ్ చేసుకోవడమే. ఒకసారి వేసుకునేటప్పుడు ఇలా కలిపేసుకొని వేసేసుకోవాలి. వేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. దగ్గరే ఉండి ప్రాసెస్ మొత్తం చేయాలండి. అలాగే నేను చూపించిన మెజర్మెంట్స్ కరెక్ట్గా చేస్తేనే స్వీట్ పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు కొంచెం క్వాంటిటీ ఎక్కువ చేయాలంటే అన్నీ కూడా కొంచెం పెంచుకోండి. మనం ఇలా కలుపుతూ ఉండగానే పూర్తిగా దగ్గర పడుతుంది. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కంప్లీట్గా దగ్గర పడితే మనకు స్వీట్ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే.
మీకు అర్థమవుతుంది కదా, ప్యాన్ నుంచి కూడా సపరేట్ అవుతుంది. మనం దీంట్లో చుక్క నెయ్యి కూడా వాడలేదండి, ఓన్లీ బెల్లం, పాలు, కొబ్బరి, పాల పౌడర్తోనే చేసుకున్నాము స్వీటు. ఇలా మీరు కరెక్ట్ మెజర్మెంట్తో చేశారంటే పర్ఫెక్ట్గా వస్తుంది, స్వీట్ కూడా చాలా బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని నేను ఇక్కడ ఆయిల్ గ్రీజ్ చేసుకున్నానండి, గిన్నెలోకి వేసుకుంటున్నాను. మీరు కావాలంటే అలానే కూడా పెట్టేసుకోవచ్చు, లేదంటే రౌండ్స్ బాళ్ళలాగా చేసుకున్నా కూడా మనకు గులాబ్ జామ్ బాల్ ఎలా చేస్తామో అలా కూడా చేసుకొని రోజుకొకటి తిన్నా చాలా మంచిది. నేనైతే ఇలా వేసుకుంటున్నానండి పీసెస్గా కట్ చేయడం కోసం. ఇలా బాక్స్లో ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పూర్తిగా చల్లారనిద్దాం. కంప్లీట్గా చల్లారినాక చూపిస్తున్నాను చూడండి, పూర్తిగా చల్లారినాక అది గట్టి పడుతుంది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దాంట్లోకి డిమోల్డ్ చేసుకోవడమే. ఈజీగా ఊడొచ్చేస్తుందండి, అసలు ఇబ్బంది అనేది ఉండదు, చాలా సింపుల్గా వస్తుంది. గిన్నె కూడా ఏం అంటుకోలేదు చూడండి. ఇప్పుడు మీరు కావాల్సిన షేప్లో దీన్ని కట్ చేసుకోవడమే. చూడండి, నేనైతే ఇక్కడ స్క్వేర్ షేప్లో కట్ చేస్తున్నాను. మీరు డైరెక్ట్ అలానే కూడా తినేసేయచ్చు, అలా తిన్నా కూడా బాగుంటుంది. ఇలా కట్ చేసుకున్నాక నేను దీనిపైన కొంచెం డెకరేషన్ కోసం పిస్తా పలుకులు వేసుకుంటున్నాను. మీరు బాదం అయినా డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చండి. మీరు కావాలంటే స్టార్టింగ్లోనే కూడా కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. నేనైతే వేయలేదండి, ఇలానే గార్నిషింగ్ చేసుకున్నాను. చూడండి, ఇలా ఒక్క పీస్ తీసుకొని తిన్నారంటే చాలా అద్భుతంగా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా సింపుల్గా చూసేశారు కదా. తప్పకుండా మీరు కూడా ఈసారి మీ ఇంట్లో ట్రై చేయండి. మీకు ఆల్రెడీ స్వీట్ చూస్తేనే తెలిసిపోతుంది ఎంత సాఫ్ట్గా ఉందో. చేయితో ఇలా మెదిపితే వచ్చేస్తుందండి, అంత సింపుల్గా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో ఫీడ్బ్యాక్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.